నమస్తే అందరికీ. One more outfit from scratch. నేను వచ్చింది శ్రీ రాజరాజేశ్వరి టెక్స్టైల్స్ అనమాట. ఇది భువనగిరిలో లొకేట్ అయ్యి ఉంది. సో రోడ్కి నియర్ బై ఉంటుంది ఇది. ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ fabrics మనకి దొరుకుతాయి. సో డిజైనర్ fabrics అయితే ఇంకా దొరుకుతాయి. బొటిక్ చేసే వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ వీడియోలో ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది నేను నేను మీకు చూపిస్తాను. సో ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి లైక్రా కాటన్ మీద ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందనమాట. బాటమ్ వచ్చేసి ఫోర్ మీటర్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా పెప్లం టాప్ డిజైన్ చేశాను. చాలా బ్యూటిఫుల్గా టర్న్అవుట్ అయిపోయింది. అండ్ హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ వచ్చింది, కింద కూడా ఇలా కట్ వర్క్ వచ్చింది. సో బ్యాక్ వచ్చేసి జిప్ ప్రొవైడ్ చేసామన్నమాట, కంఫర్ట్గా వేసుకోవడానికి, తీయడానికి బాగుండేలాగా. సో ఈ డ్రెస్ టర్న్అవుట్ అయిపోయిన తర్వాత బర్త్డే గర్ల్ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో మోస్ట్లీ నేను ఇక్కడ నుంచే fabrics తీసుకొచ్చి డిజైన్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏమేం fabrics దొరుకుతాయి అనేది నేను డీటెయిల్గా మీకు చూపిస్తాను అనమాట. మరిన్ని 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 వీడియోస్ కోసం Zoe couture like చేయండి, షేర్ చేయండి.
Thanks for watching.